కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండొచ్చండి? ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
మేషరాశి వాళ్ళకి 2024వ సంవత్సరంలో ప్రత్యేకంగా కొన్ని గ్రహస్థితులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే సహజంగా గురువు ఒక సంవత్సర కాలం పాటు ఉండటం, రాహుకేతులు 18 నెలలు ఉండటం, శని 2.5 సంవత్సరాలు ఉండటం, గురువు సంవత్సర కాలం ఉండటం అనేది జరుగుతుంటుంది. అయితే మిగతా గ్రహాలన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ రవి, బుధుడు, శుక్రగ్రహాలు 30 రోజులకోసారి ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, అలానే కుజుడు 45 రోజుల పాటు మారటం, చంద్రుడు 2.5 రోజుల పాటు మారుతూ ఉంటాడు. అయితే ఇక్కడ సహజసిద్ధంగా ఎలా ఉంటుందంటే మేషరాశి వాళ్ళకి 2024లో వాళ్ళ యొక్క రిజల్ట్స్ ఏంటని చాలామంది కూడా ఆతృత పడుతూ ఉంటారు.
అవును.
అంటే 2024లో మా గ్రహస్థితి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది, మేము ఏమేం పనులు చేయాలి, అంటే వృత్తి వ్యాపార రీత్యా కూడా ఏ విధంగా ఉండాలి అనేది చాలామంది అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు సహజంగా. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా కొంత గురుబలం అనేది తక్కువగా ఉంటుంది. మే 1వ తారీఖు నుంచి కూడా మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏదైనా సరే పెట్టుబడులు పెట్టడానికి వ్యాపారపరంగా కానీ వృత్తిపరంగా కానీ ఏప్రిల్ 30 వరకు కొంత జాగ్రత్తగా ఉండి తర్వాత ఈ మే 1వ తారీఖు నుంచి చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల గురువు ధనకారకుడు, వాక్కుకారకుడు కాబట్టి ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఆకస్మికంగా ధనలాభం కలగటం, అలానే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, అలానే వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగస్తులందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు, ప్రమోషన్లు రావటం, అలానే శాలరీలు పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే మే 1వ తారీఖు నుంచి గృహ నిర్మాణం చేపట్టే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సంబంధ బాంధవ్యాలు, మంచి సంబంధాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి మే 1వ తారీఖు నుంచి కూడా గురువు బాగుండటం వల్ల మేషరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే మిగతా గ్రహాల యొక్క మనం కలయికను మనం చూసామనుకోండి, అలానే కేతు యొక్క సంచారం వల్ల కూడా వాళ్ళకు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు కారణం ఏంటంటే షష్టమంలో కేతు యొక్క సంచారం. అంటే షష్టమంలో కేతు యొక్క సంచారం వల్ల శత్రువులు దూరం కావటం, అనుకున్న లక్ష్యాలకి దగ్గరగా ఉండటం, అలానే వాహన ప్రయాణాలు చేయటం, అలానే ఆరోగ్య స్థితిగతులు కూడా కొంత మెరుగుపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే గతం కంటే కూడా కొంత బెటర్ లైఫ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆరో స్థానంలో కేతు వల్ల ఆధ్యాత్మికత, అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళకి. అంటే కేతు ఇక్కడ మంచి స్థానంలో ఉన్నాడు. ఆరో స్థానంలో కేతు ఉంటే చాలా మంచివాడని అర్థం. అలానే ద్వితీయ స్థానంలో గురువు ఉంటే కూడా ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఐశ్వర్యం కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలానే మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పుడు 12వ స్థానం రాహు యొక్క సంచారం. అంటే మీనరాశిలో రాహు యొక్క సంచారం వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కంపెనీ త్రూ వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు గతంలో ఏదైతే అబ్రాడ్ వెళ్ళాలనుకున్న వ్యక్తులు ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా పోస్ట్ పోన్ జరిగే అవకాశాలు గతంలో జరిగినాయి. కానీ ఇప్పుడు అలా ఉండదు. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు 2024లో విదేశీయానం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు అనేవి గ్యారంటీగా ఉంటాయి. అలానే కంపెనీ త్రూ వెళ్ళే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా మే 1 నుంచి కూడా ఎవరైతే శ్రద్ధగా చదవటం ఒకటి, అంటే ఈ అకాడమిక్ ఇయర్ అనేది ఏప్రిల్లో మనకు ఎగ్జామినేషన్ జరుగుతాయి, అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏప్రిల్ తర్వాత 2024 మే నుంచి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనేది చాలా బాగుంటుంది వాళ్ళకి. అలానే వాళ్ళకి ఏదైతే యూనివర్సిటీలో సీట్ రావాలనుకుంటున్నారో అబ్రాడ్లో ఒక మంచి సీట్ అనేది మే 1 నుంచి గురుబలం వల్ల వాళ్ళకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే జూపిటర్ ప్లానెట్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంటే అన్నీ కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. కాబట్టి ఫైనాన్షియల్ పరంగా కానీ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎడ్యుకేషన్ పరంగా కానీ, అలానే అబ్రాడ్ వెళ్ళటం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. అలానే వాళ్ళకి శని యొక్క బలం అంటే 11వ స్థానంలో శని ఉండటం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సాటర్న్ ప్లానెట్ ఎప్పుడు కూడా 11th ప్లేస్లో ఉంటే అనుకూలమైన ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, అలానే భూములు కొనుగోలు చేయటం, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఇంటి మీద కన్స్ట్రక్షన్ నిర్మాణం చేపట్టే అవకాశం బాగా ఎక్కువగా ఉండటం, అలానే బట్టలు కొనుగోలు చేయటం, అలానే బంధువులతోటి సఖ్యతగా ఉండటం, గతంలో ఏదైతే బంధువులతోటి డిస్ప్యూట్స్ ఉన్నాయో ఆ డిస్ప్యూట్స్ అన్నీ కూడా పోయి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. అందువల్ల టోటల్గా వీళ్ళకి ప్రతి పనిలో కూడా వాళ్ళ విజయం సాధించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కానీ బట్ కొంత హెల్త్ పరంగా ఉండే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి హెల్త్ is great luck అన్నారు, హెల్త్ is wealth అన్నారు. కాబట్టి ఆరోగ్యపరంగా మటుకు జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. దానికి కొన్ని ప్రికాషన్స్ తీసుకుని ముందుకు వెళ్ళటం. మిగతా గ్రహాలన్నీ కూడా మనకి రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు సంబంధించిన గ్రహాలన్నీ కూడా పరిశీలన చేస్తే ఎక్కువగా మేషరాశి వాళ్ళకి దాదాపుగా 80% 2024లో చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఒక 20% నెగిటివ్ రిజల్ట్స్ రావడానికి కారణం ఏంటంటే కొన్ని గ్రహాలు అనేది వ్యయస్థానం రాహు యొక్క ఫలితం వల్ల మిగతా గ్రహాల యొక్క కలయిక ప్రతి నెలలో కూడా కొన్ని గ్రహాలు అనేవి మారటం వల్ల కూడా కొద్దిగా ఒక 20% నెగిటివ్ ఉంటుంది, 80% ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. ఆరోగ్యపరంగా వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్తే డెఫినెట్లీ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా సంబంధ బాంధవ్యాలు కలవటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆరోగ్యపరంగా ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదవటం వల్ల కూడా వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఏదైనా పరిహారం అంటూ ఉందండి?
పరిహారం అంటే తప్పకుండా వాళ్ళు పరిహారం చేయాల్సింది ఏంటంటే మినుములు దానం చేయాలి. అలానే అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాకర సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అంటే రాహు యొక్క మంత్రాలు, స్తోత్ర పారణాలు, అలానే వాళ్ళు రెండు జంట సర్పాలను దానం చేయటం చేయాలి. అంటే ప్రత్యేకంగా వీళ్ళు ఆదివారం రోజున కానీ శనివారం రోజున కానీ మనం అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాకర సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని తప్పకుండా చదువుకుంటే కూడా చాలా మంచిది. అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, నాగరాజాయుధ్యే పృథ్వీధరాయ ధీమహే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకుంటే చాలు. ఇక స్త్రీలకు వచ్చేటప్పటికల్లా అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఏదైతే కుటుంబాన్ని నడిపించాలనుకుంటారో ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలు వ్యాపార రీత్యా కానీ నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలానే మగవాళ్ళు కూడా స్త్రీ పురుషులు ఎవరైనా నూతన వ్యాపారాలు మే 1 నుంచి ప్రారంభం చేయాలి. మే 1 లోపల మటుకు నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. ఇవన్నీ కూడా వాళ్ళు కొంత ప్రికాషన్ తీసుకుంటే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.